అందరికీ నమస్కారం. మన సనాతన ధర్మం సాంప్రదాయం
అమ్మ కొంచెం కెమెరా లోగోలు డౌన్ చేయండి రా.
లో ఒకటైనటువంటి యోగా పతంజలి మహర్షి ఐదు వేల సంవత్సరాల కిందట ఈ యోగాని మనకి ఇవ్వడం జరిగింది.
లోగోలు డౌన్, శ్రీను లోగోలు డౌన్ చేయి. మొఖం కనబడట్లేదురా, లోగోలు డౌన్ చేయండి రా.
అయితే దీన్ని గౌరవ ప్రధానమంత్రి వర్యులు నరేంద్ర మోడీ గారు అంతర్జాతీయంగా తీసుకెళ్లి గుర్తింపు తీసుకొచ్చి దీనికి అంతర్జాతీయ యోగా డేగా జన జూన్ ట్వంటీ ఫస్ట్నే చేయడం జరిగింది.
జీ తిప్పరా ఇటు.
అదే దాంట్లో భాగంగా ఈ జూన్ ట్వంటీ ఫస్ట్ స్వయంగా ప్రధానమంత్రి వర్యులే మన విశాఖపట్నం వచ్చి ఐదు లక్షల మంది జనాలతో ఒకేసారి పెద్ద ఎత్తున ప్రపంచమంతా మన వైపు చూసే విధంగా ఈ యోగా డే నిర్వహించాలని ఆయనకు ఆయన యొక్క కోరిక.
జీ కనబడట్లేదు, ఒక్కడికి ఇచ్చారు లోగో కనబడట్లేదు, డౌన్ చేయి, లోగోలు డౌన్ చేయండి రా. ఓకే.
అలాంటి పెద్ద భారీ ఎత్తు కార్యక్రమం చేయాలంటే అది ఆంధ్రప్రదేశ్లోనే అలాంటి ఈవెంట్ చేయగలరు.
తిరిగిపోలేదు.
అది గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారితోనే సాధ్యమనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని ఆంధ్రప్రదేశ్లో వైజాగ్లో తలపెట్టడం జరిగింది. ఈ యోగా ఆంధ్ర కార్యక్రమం దాంట్లో భాగంగా ఈరోజు కర్టన్ రైజర్ ప్రోగ్రామ్గా నెల రోజుల ముందు నుండే గ్రామ స్థాయి నుండి జిల్లా కేంద్రం వరకు ప్రతి ఏరియాలో కూడా ఈ నెల రోజులు కార్యక్రమాలు జరపాలనే ఉద్దేశంతో ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ప్రారంభించడం జరిగింది. దాంట్లో భాగంగా ఈరోజు అరసవల్లి సాక్షాత్తు ప్రపంచానికి వెలుగునిచ్చినటువంటి దైవం అయినటువంటి అరసవల్లి సూర్యనారాయణ స్వామి దేవస్థానంలో ఈ ఇది మనకు సెంటిమెంటు. ఇప్పుడే గౌరవ కలెక్టర్ గారు చెప్పినట్టు ఆ రోజు రథసప్తమికి కర్టన్ రైజర్ ప్రోగ్రామ్గా ఇక్కడే మొదలుపెట్టాం, గ్రాండ్ సక్సెస్ అయింది. మళ్ళీ ఇది కూడా ఇక్కడ నుండే ప్రారంభించడం చాలా సంతోషకరమైనటువంటి విషయం. ఈరోజు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా గౌరవ కలెక్టర్ గారు, జిల్లా మేజిస్ట్రేట్ గారు అయినటువంటి స్వప్నిల్ దినకర్ గారు, అలాగే పర్మాన్ గారు జాయింట్ కలెక్టర్ గారు, అలాగే రిటైర్డ్ జడ్జి గారు జగన్మోహన్ జగన్మోహన్ గారు, జగన్నాథం గారు, అలాగే ఆర్డీఓ మేడం గారు, డిఆర్ఓ వెంకటేశ్వరరావు గారు, ఇతర యోగా గురువులు, అలాగే వివిధ యోగా సంస్థల టీచర్స్, ఇన్స్ట్రక్టర్స్, అలాగే యోగా ప్రియులు అందరూ వచ్చారు. వారందరూ కూడా హృదయపూర్వకంగా నేను అభినందనలు, ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేసుకుంటూ ఈ ప్రోగ్రామ్ని కలెక్టర్ గారు ఏదైతే చెప్పారో ఆ విధంగా ఎవరైనా ట్రైనర్స్ ఉంటే వచ్చి రిజిస్టర్ చేసుకొని వాళ్ళు ఇన్స్ట్రక్షన్ తీసుకొని దీన్ని నెల రోజులు కూడా పెద్ద ఎత్తున తీసుకెళ్ళి రాష్ట్రంలో మన జిల్లా ఏ విధంగా వెనక తీసుకోదనే విధంగా మనం ముందుండాలని తెలియజేసుకుంటూ ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొనే అవకాశం నన్ను కూడా నాకు కల్పించినందుకు నేను హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.